శ్రీమాత్రే నమః. ఏడుకొండలవాడ వెంకటరమణమూర్తి గోవిందా గోవిందా. విశాఖపట్నంలో ఋషికొండ దగ్గర టీటీడీ వాళ్ళు కట్టించిన వెంకటరమణమూర్తి ఆలయం అండి ఇది. గీతంకి కొంచెం ముందు వెనకో ఉన్నది. మనం రీసెంట్గా వెళ్ళాం.
కిందకి వెళ్తే అలా ఫోటో తీయాలి.
చాలా బాగుంటుంది, ఆహ్లాదమైన వాతావరణం. చూడండి, చుట్టూ కొండలు, అక్కడ సముద్రం, కిందని శ్రీవారి పాదాలు ఉంటాయి. కింద ఫ్లోర్లో ఇవన్నీ ఉంటుంది. కళ్యాణ మండపంలాగా పెద్ద మండపం ఇది. వెనకాతల పార్కింగు, వాష్రూమ్స్ అవి ఉన్నాయి. ఇగో మీదనే వీలైతే ఒకసారి వెళ్ళి చూసి దర్శనం చేసుకొని రండి తప్పకుండా. చుట్టూ మందారం చెట్లు, ఈ పువ్వులు చాలా చాలా బాగుంటుందండి. దర్శనం అయిపోయింది. వెనక్కి బండి తీసుకొని ఇగో రిటర్న్ అయిపోతున్నాం.
బండి కష్టం కదా.
ఆపుదామా?
ఆపు, ఆపనే ఇందులో అప్ అండ్ డౌన్ కదా.
నడక మెట్ల దారి కూడా ఉంది, మెట్లు కూడా ఉన్నాయి.
అక్కడ ఆపుదామా?
వద్దు పద.
మా ఇక్కడ ఆపుదామా?
ఇలా కట్టారు.
ఆపలేదు పద, మనకు అనవసరం అన్నీ.
ఏడుకొండలవాడ వెంకటరమణమూర్తి గోవిందా గోవిందా.
బండి ఆపేద్దామా?
వేషాలు వేయకు నాన్న. జాగ్రత్తగా
బాగుంది కదా,
ఇలా వెళ్ళిపోతే
మంచి రోడ్డు.
నీళ్ళు వేస్ట్.
వైజాగ్లో ఉంటే ఇప్పటికే చాలామంది వెళ్ళి
జాగ్రత్త తీసుకొచ్చి మమ్మల్ని.
ఒకవేళ వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే వెళ్తారని ఆశిస్తున్నాను అంతే.